నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకాదశ సర్గః పదకొండవ సర్గ. రావణుడు మరల మంత్రగృహమునకు వెళ్ళుట, మంత్రులు విభీషణుడు కూడా అక్కడికి వెళ్ళుట. సబభూవ కృశో రాజా మైథిలీ కామమోహితః అసన్మావాచ్య సుహృదాం పాపః పాపేన కర్మణా. సీతయందు కామము చేత మోహింపబడిన పాపాత్ముడైన ఆ రావణుడు మంచి హృదయము గల విభీషణాదులను అవమానించుట చేతను పాపకర్మచేతను కృశించిపోయెను. అతీత సమయే కాలే తస్మిన్ వై యుధి రావణః అమాత్యైశ్చ సుహృద్భిశ్చ ప్రాప్తకాలమమన్యత. సమయము మించిపోయిన ఆ కాలమునందు రావణుడు మంత్రులతోనూ మిత్రులతోనూ కలిసి యుద్ధములో చేయదగిన దానిని గూర్చి ఆలోచించెను. సహేమజాల వితతం మణివిద్రుమభూషితం ఉపగమ్య వినీతాశ్వమారురోహ మహారథం. ఆతడు బంగారు వలకప్పిన మణులతోనూ పొగడములతోనూ అలంకరించబడిన శిక్షితములైన గుర్రములు కల గొప్ప రథమును సమీపించి దానిపై ఎక్కెను. తమాస్థాయ రథశ్రేష్ఠం మహామేఘ సమస్వనం ప్రయయౌ రక్షసాం శ్రేష్ఠో దశగ్రీవ సభాం ప్రతి. రాక్షసులలో శ్రేష్ఠుడైన ఆ రావణుడు మహామేఘముతో సమానమైన ధ్వనికల ఆ రథశ్రేష్ఠమును ఎక్కి సభకు వెళ్ళెను. అసి చర్మధరా యోధాః సర్వాయుధధరాస్తతః రాక్షసా రాక్షసేంద్రస్య పురస్తాత్ సంప్రతస్థిరే. అటు పిమ్మట కత్తులు డాలులు ధరించిన యోధులు, సమస్తమైన ఆయుధములు ధరించిన రాక్షసులు ఆ రావణుని ముందు బయలుదేరిరి. నానా వికృత వేషాశ్చ నానాభూషణ భూషితాః పార్శ్వతః పృష్ఠతశ్చైనం పరివార్యయయుస్తదా.
విశిష్ట రూపములో ఉన్న అనేక విధములైన వేషములు ధరించి అనేక విధములైన అలంకారముల చేత అలంకరించబడిన రాక్షసులు ఆ రావణుని పార్శ్వభాగములందు వెనుక భాగములందు నడచి వెళ్ళిరి. రథైశ్చాతిరథాః శీఘ్రం మత్తైశ్చ వరవారణైః అనూత్సేతుర్దశగ్రీవమాక్రీడద్భిశ్చ వాజిభిః. అతిరథులైన రాక్షసులు రథములను, మదించిన శ్రేష్టములైన గజములను, క్రీడించుచున్న అశ్వములను ఎక్కి శీఘ్రముగా రావణుని వెంట వెళ్ళిరి. గదా పరిఘహస్తాశ్చ శక్తితోమరపాణయః పరశ్వథధరాశ్చాన్యే తథాన్యే శూలపాణయః. కొందరు గదలను పరిఘలను ధరించిరి, కొందరు శక్తులు తోమరములు ధరించిరి, మరికొందరు గండ్రగొడ్డళ్లు ధరించిరి, కొందరు శూలములు ధరించిరి. తతస్తూర్య సహస్రాణాం సంజజ్ఞే నిస్వనో మహాన్ తుముల శంఖ శబ్దశ్చ సభాం గచ్చతి రావణే. పిమ్మట రావణుడు సభాభవనమునకు వెళ్ళుచున్న సమయమునందు వేల కొలది వాద్యముల ధ్వని, వ్యాకులమైన శంఖధ్వని బయలుదేరెను. సనేమి ఘోషేణ మహాన్ సహసాభినినాదయన్ రాజమార్గం శ్రియాజుష్టం ప్రతిపేదే మహారథః. ఆ మహారథము చక్రాంతముల ధ్వనిచేత ధ్వనింపచేయుచు శీఘ్రముగా సుందరమైన రాజమార్గమును ప్రవేశించెను. విమలం చాతపత్రం చ ప్రగృహీతమశోభత పాండురం రాక్షసేంద్రస్య పూర్ణస్తారాధిపో యథా. రావణుని శిరస్సు మీద పట్టిన నిర్మలముగా తెల్లగా ఉన్న ఛత్రము పూర్ణచంద్రుడు వలె ప్రకాశించెను. హేమ మంజరి గర్భే చ శుద్ధ స్ఫటిక విగ్రహే చామరవ్యజనే తస్య రేజతుః సవ్యదక్షిణే. ఆతని కుడి ఎడమ ప్రక్కలయందు మధ్య మధ్య బంగారు సూత్రములు గల పరిశుద్ధమైన స్ఫటికముతో సమానమైన ఆకారము గల చామరములు ప్రకాశించుచుండెను. తే కృతాంజలయః సర్వే రథస్థం పృథివీ స్థితాః రాక్షసా రాక్షస శ్రేష్ఠం శిరోభిస్తంభ వందిరే. నేల మీద నిలచి ఉన్న ఆ రాక్షసులందరూ రథము మీద ఉన్న ఆ రాక్షస శ్రేష్ఠునకు తలలు వంచి అంజలి ఘటించి నమస్కరించిరి. రాక్షసైః స్తూయమానః సన్ జయాశీర్భీరరిందమః ఆససాద మహాతేజాః సభాం విరచితాం తదా. శత్రు సంహారకుడు మహాతేజశాలి అయిన రావణుడు రాక్షసుల చేత జయ విజయీభవ అను ఆశీర్వాద వాక్యములతో స్తుతించబడుచు అప్పుడు ఏర్పరచిన సభను సమీపించెను. సువర్ణ రజతాస్తీర్ణాం విశుద్ధ స్ఫటికాంతరాం విరాజమానో వపుషా రుక్మపట్టోత్తరచ్ఛదాం తాం పిశాచశతైః షడ్భిరభిగుప్తాం సదా ప్రభాం ప్రవివేశ మహాతేజాః సుకృతాం విశ్వకర్మణ. ఆ సభాభవనము ప్రాంతభాగముల యందు బంగారము చేత వెండి చేత కప్పబడి మధ్యభాగమున స్ఫటిక మాణిక్యములు పొదగబడి ఉండెను. దాని పైభాగమున బంగారు వస్త్రము కప్పబడెను. నిత్యము ప్రకాశించుచున్న ఆ సభను ఆరు వందల పిశాచములు రక్షించుచుండెను. విశ్వకర్మ చక్కగా నిర్మించిన ఆ సభను మహాతేజశాలి ప్రకాశించుచున్న శరీరము కలవాడు అయిన ఆ రావణుడు ప్రవేశించెను. తస్యాం సవైదూర్యమయం ప్రియకాజిన సంవృతం మహత్సోపాశ్రయం భేజే రావణః పరమాసనం. రావణుడు ఆ సభలో వైదూర్య మాణిక్య వికారమైన శ్రేష్టమైన ఆసనముపై కూర్చుండెను. ప్రియక మృగాజినము కప్పిన ఆ ఆసనము మీద దిండ్లు అమర్చబడి ఉండెను. తతః శశాశేశ్వరవద్దూతాన్ లఘుపరాక్రమాన్ సమానయతమే క్షిప్రమిహైతాన్ రాక్షసానితి కృత్యమస్తి మహజ్జానే కర్తవ్యమితి శత్రుభిః. పిమ్మట రావణుడు రాజాధికారము చూపుచూ గొప్ప కార్యము ఉన్నది, శత్రువులు ఏమి చేయనున్నారో తెలిసినది. అందుచేత రాక్షసులనందరినీ శీఘ్రముగా నా వద్దకు ఇక్కడికి తీసుకుని రండు అని శీఘ్రముగా వెళ్ళు దూతలను ఆజ్ఞాపించెను. రాక్షసాస్తద్వచ శ్రుత్వా లంకాయాం పరిచక్రముః అనుగేహమవస్థాయ విహారశయనేషు చ ఉద్యానేషు చ రక్షాంసి చోదయంతో హ్యభీతవత్. ఆ రాక్షసులు ఆతని మాటలు విని విహారస్థానములలోనూ శయనములపైన ఉద్యానములలోనూ విహరించుచున్న రాక్షసులనందరినీ ప్రేరేపించుచు భయపడక లంకలోని ఇంటింటికి వెళ్ళిరి. తే రథాన్ రుచిరానేకే దృప్తానేకే దృఢాన్ హయాన్ నాగానేకే ధిరురుహుర్జగ్ముశ్చైకే పదాతయః. ఆ రాక్షసులలో కొందరు అందమైన రథములను ఎక్కిరి, కొందరు గర్వించి బలము గల గుర్రములను ఎక్కిరి, కొందరు ఏనుగులను ఎక్కిరి, కొందరు కాలి నడక చేత వెళ్ళిరి. సాపురీ పరమాకీర్ణా కుంజరవాజిభిః సంపతద్భిర్విరురుచే గరుత్మద్భిరివాంబరం. శీఘ్రముగా వచ్చుచున్న రథముల చేత, ఏనుగుల చేత, గుర్రముల చేత పూర్తిగా వ్యాపింపబడిన ఆ నగరము పక్షులతో నిండిన ఆకాశము వలె ప్రకాశించెను. తే వాహనాన్యవస్థాప్య యానాని వివిధాని చ సభాం పద్భిః ప్రవివిశుః సింహాగిరిగుహామివ. ఆ రాక్షసులు రథ గజాది వాహనములను నిలిపి సింహములు పర్వత గుహలో ప్రవేశించినట్లు ఆ సభలోనికి పాదచారులై ప్రవేశించిరి. రాజ్ఞః పాదౌ గృహీత్వా తు రాజ్ఞా తే ప్రతిపూజితాః పీఠేష్వన్యే వృశీష్వన్యే భూమౌ కేచిదుపావిశన్. వాళ్లు రాజుకు పాదాభివందనము చేసిరి. రాజుచే అభినందింపబడి కొందరు ఆసనముల మీద, కొందరు ఆస్తరణముల మీద, మరికొందరు నేల మీద కూర్చుండిరి. తే సమేత్య సభాయాం వై రాక్షసా రాజశాసనాత్ యథార్హముపతస్థుస్తే రావణం రాక్షసాధిపం. ఆ రాక్షసులు రాజాజ్ఞానుసారము సభలో చేరి రాక్షసరాజైన రావణుని తగు విధముగా సమీపించిరి. మంత్రిణశ్చ యథా ముఖ్యా నిశ్చితార్థేషు పండితాః అమాత్యాశ్చ గుణోపేతాః సర్వజ్ఞా బుద్ధిదర్శనాః సమీయుస్తత్ర శతశః శూరాశ్చ బహవస్తథా సభాయాం హేమవర్ణాయాం సర్వార్థస్య సుఖాయ వై. నిర్ణయించిన కార్యములను ఆచరించుటయందు పండితులైన మంత్రులు, సద్గుణవంతులు, అన్నీ తెలిసినవారు, బుద్ధిబలము చేత చూడగలిగిన వారు అయిన అమాత్యులు వందల కొలది ఎందరో శూరులు సకల కార్యమును సుఖముగా నిర్ణయించుటకై అక్కడ బంగారు వర్ణము గల సభకు వారి వారి అధికార క్రమమును పాటించుచు వచ్చి చేరిరి. తతో మహాత్మా విపులం సుయుగ్యం రథం వరం హేమ విచిత్రితాంగం శుభం సమాస్థాయ యయౌ యశస్వీ విభీషణః సంపదమగ్రజస్య. పిమ్మట కీర్తిశాలి మహాత్ముడు అయిన విభీషణుడు విశాలము మంచి గుర్రములు కట్టినది, బంగారము చేత విచిత్రమైన ఆయా భాగములు కలది, మంగళప్రదము శ్రేష్టము అయిన రథమును ఎక్కి అన్నగారి సభకు వెళ్ళెను. సపూర్వజాయా వరజః శశంస నామాథ పశ్చాచ్చరణౌ వవందే శుకః ప్రహస్తశ్చ తథైవ తేభ్యో దదౌ యథార్హం పృథగాసనాని. తమ్ముడైన విభీషణుడు అన్నగారికి తన పేరు చెప్పుచూ పాదాభివందనము చేసెను. శుకుడు ప్రహస్తుడు కూడా అట్లే చేసిరి. అప్పుడా రావణుడు వారందరికీ యోగ్యతానుసారముగా వేరువేరు ఆసనములను చూపి కూర్చుండుడని ఆజ్ఞాపించెను. సువర్ణానామణిభూషణానాం సువాససాం సంసది రాక్షసానాం తేషాం పరార్థ్యా గురుచందనానాం స్రజాం చ గంధాః ప్రసవుః సమంతాత్. అనేక విధములైన మణులు పొదిగిన బంగారు అలంకారములు మంచి వస్త్రములు ధరించి ఆ సభకు వచ్చిన రాక్షసుల శ్రేష్టమైన అగురువు, చందనము, సువాసనలు, పుష్పమాలల సువాసనలు అంతటా వీచినవి. నచుక్రుషుర్నానృతమాహ కశ్చిత్ సభాసదో నాపి జజల్పురుచ్చైః సంసిద్ధార్థాః సర్వ ఏవోగ్రవీర్యా భర్తుః సర్వే దదృశుశ్చాననం తే. ఆ సభాసదులలో ఏ ఒక్కరూ గట్టిగా మాటలాడుట కాని అరచుట కాని చేయలేదు, అసత్యము పలుకలేదు. అందరూ కార్యములను సాధించిన వారే, అందరూ భయంకరమైన పరాక్రమము కలవారే, అందరూ ప్రభువు ముఖమును చూచుచూ కూర్చుండిరి. సరావణ శస్త్రభృతాం మనస్వినాం మహాబలానాం సమితౌ మనస్వీ తస్యాం సభాయాం ప్రభయా చకాశే మధ్యే వసూనామివ వజ్రహస్తః. ఆత్మాభిమానవంతుడైన ఆ రావణుడు ఆ సభలో ఆయుధములను ధరించిన ఆత్మాభిమానవంతులైన మహాబలశాలులైన ఆ రాక్షసుల సమూహములో వసువుల మధ్య దేవేంద్రుడు వలె కాంతితో ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకాదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.